Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
టిక్కెట్లు ఇచ్చే చోటికి కాస్త ఇవతలగా రేకు వసారాలో సామాన్లను తూచే వేయింగ్ మిషన్ కనిపించింది మాకు. చిన్నప్పుడు నేను మదనపల్లెలో చదువుతుండగా ఆ ఊరి స్టేషన్కు వచ్చినప్పుడల్లా పిల్లలమంతా ఆ మిషన్ చుట్టూ చేరి మేము ఎవరెవరమో ఎంత తూనిక ఉన్నామో చూచుకునేవారం. కాలేజ్ పిల్లలుగా మమ్ములను ఎరిగిన స్టేషన్ సిబ్బంది వారు మమ్మల్ని ఏమీ అనేవారు కారు. మా స్వగ్రామమైన మాధవరానికి చెందిన నవాబ్పాలెం స్టేషన్లోనూ అంతే. రైలెక్కే ముందు కాసేపు ఆ మెషీన్ను పరామర్శ చేయటం అలవాటు. ఆ అలవాటు చొప్పున ఇక్కడ రామవరప్పాడు స్టేషన్లో నాతో ఉన్న బాలబృందాన్ని మెషిన్ వద్దకు తీసుకువెళ్ళి అక్కడ కాస్త గల్లంతు చేయసాగాను నేను. అప్పుడు మెషిన్ పైన ఎక్కడము, దిగడము, వేయింగ్ బార్ను అటూ ఇటు కదల్చడము వల్ల చప్పుడు ఎక్కువై టిక్కెట్ల గదిలో ఉన్న స్టేషన్ మాస్టర్ విసుగుతో పోర్టర్ని పిలిచి, ఏ పోర్టర్, ఎవరక్కడ గల్లంతు చేస్తున్నారు, అవతలకు పొమ్మను అని గట్టిగా అరిచాడు. పోర్టర్కి తెలుసు మేము కాళేశ్వరరావు గారి బాపతు వారమని, ఉప్పులూరి వెంకటకృష్ణయ్య గారితో వచ్చి ఉన్నామని. అంచేత అతను మా వద్దకు వచ్చి నెమ్మదిగా, మెషీన్ పాడు చెయ్యవద్దంటున్నారు మాస్టర్ గారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంత నింపాదిగా చెప్పిన మాటను పాటించే స్థితిలో లేము మేము. మా ఆటలో మేమున్నాము. తను వద్దని నిషేధించిన అల్లరి తక్కువ కావడం బదులు ఇంకా ఎక్కువైనట్టు తోచి స్టేషన్ మాస్టర్ ఈసారి తానే స్వయంగా మా వైపు వచ్చాడు. ఆ నిమిషానికి నేను మెషీన్ క్రాస్ బార్ పైన చేయి ఉంచుకొని మెషీన్ పక్కగా నుంచుని కాళేశ్వరరావు గారి మేనకోడలు సరస్వతమ్మతో రైల్వే మణుగులను పౌండ్లలోకి ఎలా మార్చాలో చెబుతున్నాను ఇంగ్లీష్లో. నా మాట, నా వాలకం, నా దుస్తులు, నా మఖ్మల్ చడావులు చూచి ఒళ్ళు కాస్త పెంచి కాస్త పొడుగు ఎదిగి నన్ను చూచి ఇంగ్లీష్లో అన్నాడు, మిమ్మల్ని ఇక్కడి నుంచి పొమ్మనలేదా అని. ఇంగ్లీష్లో ఈ మాటలు మరీ మోటుగా ఉంటాయి. గెటౌట్ అనే మాట నా చెవులకు ఎంతో కఠోరంగా ఉంది. నేను కదలక మెదలక అలాగే నుంచున్నాను. సరస్వతమ్మ, ఆమె ముగ్గురు తమ్ములు జడిసి ఓ పక్కకు తప్పుకున్నారు. అతను నా వైపు మరీ దగ్గరగా వచ్చి ఇంకా గట్టిగా, ఇంకా మోటుగా గద్దించాడు. ఇక్కడి నుండి పోతావా పోవా? ఆ మిషన్ని ఎందుకు పాడు చేస్తున్నావు అని. నేను అతి శాంతంగా అన్నాను, మెషీన్ ఉపయోగించడం నాకు తెలుసు. ఆ మరను నేను పాడు చేయడం లేదు. మర్యాదగా మాట్లాడితే నేనిక్కడి నుంచి తప్పకుండా వెళ్ళిపోతాను అని. ఆ మాటకు అతను మండిపడి, మెషీన్ ముట్టుకోవద్దంటే నీకు కాదా, పో ఇక్కడి నుండి, గెట్ అవుట్ అంటూ క్రాస్ బార్ పైన ఉన్న నా చేతిని బలవంతంగా ఇవతలకు లాగివేశాడు.
మెరుపులా నా చెయ్యి ఎగిరి అతన్ని పెళ్ళున లెంపకాయ కొట్టింది. నా బలమంతా ఉపయోగించాను ఆ దెబ్బ కొట్టడంలో. నాకంత విపరీతమైన బలమున్నదని నాకు తెలియదు అంతవరకు. ఒక్క క్షణమే నిర్ఘాంతపోయాడు. పాపం, అతను ఊహించనైనా ఊహించి ఉండడు. అంత నాజూకైన దుస్తులు ధరించి అంతటి సుకుమారంగా ఉన్న నేను అంత తీవ్రంగా కలియబడతానని. కాని మరునిమిషమే అతను తెలివి తెచ్చుకొని పళ్ళు పటపట కొరుకుతూ ఏనుగులా నామీద వచ్చిపడ్డాడు. ఎక్కడ్నుంచి వచ్చిందో నాకు ఆ ధాటికి ఆగగల శక్తి. అతనితో బాహాబాహి గుంజులాడి నాలుగు దెబ్బలు కొట్టి నాలుగు దెబ్బలు తిన్నాను. నా గ్లాస్గో మల్లు చొక్కా చినిగిపోయింది. అతని లుంగి కూడా చినిగిపోయింది. ఆ త్రోపిళ్లలో గట్టిగా ఒక్క త్రోపు తోశాను. అతను అంత దూరాన వెళ్ళిపడ్డాడు. పోర్టర్ వచ్చి లేవదీస్తున్న అతను ప్రళయకాల రుద్రమూర్తి అయిపోయి, రెచెడ్ థర్డ్ క్లాస్ ప్యాసింజర్, ఇతనితో నేను మర్యాదతో మాట్లాడాలట నేను అంటూ నన్ను రూపుమాపే ఉద్దేశంతో నా వైపు రాబోయాడు. కాని అతని మాట వినిన వెంకటకృష్ణయ్య తాను తోటివారు మూడవ క్లాసు ప్యాసింజర్లు కాబట్టి మేమందరము థర్డ్ క్లాస్ ప్యాసింజర్లమే, గాంధీగారు అంతే, మమ్మల్ని అంత మాట అంటావా అని గద్దించేసరికి కాస్త వెనక్కి అడుగు వేశాడు. పోర్టర్ అతన్ని లోనికి తీసుకువెళ్ళాడు. ఇంతట్లోకి సరస్వతమ్మ పిల్లలు నా చుట్టూ మూగారు. మోహన్ రావు, వెంకటేశ్వరరావు, రామకృష్ణ మనపక్షమే జయించింది అన్నట్టు చిందులు తొక్కుతున్నారు. సరస్వతమ్మ మాత్రం కంట తడిపెట్టుకుని ఎంతో ఆదుర్దా పడుతోంది. ఆమెకు శోష వచ్చేటట్టుంది. ఇంతట్లోకి రైలు రాగా అందరం గబగబా రైలెక్కి కూర్చున్నాం. రైలులో వెంకటకృష్ణయ్య గారిని, సరస్వతమ్మను క్షమాపణ వేడుకున్నాను నా ప్రవర్తన విషయమై. నా మనసారా వారి క్షమాపణ వేడుకున్నాను. స్టేషన్ మాస్టర్ ప్రవర్తన నింద్యమే కాని నీవు అలా అతన్ని కొట్టి ఉండకూడదు. అది మరి మన సిద్ధాంతాలకు పూర్తిగా వ్యతిరేకం అన్నారాయన. సరస్వతమ్మకు కోపం వచ్చింది. ఇక నాతో మాట్లాడదు. ఆమె గాంధీజీ శిష్యురాలు కాబట్టి అని అనుకున్నాను నేను. కాని ఇల్లు చేరాక గబగబా లోనికి వెళ్ళి అమృతాంజనం సీసా పట్టుకువచ్చి, దెబ్బలు బాగా తగిలుంటాయి, ఎలా ఓర్చుకుంటున్నావో అంత బాధ, మందు రాచుకో అని నా చేతికిచ్చిందామె. అప్పుడు మళ్ళీ అన్నాను ఆమెతో, చాలా సిగ్గుపడుతున్నాను నేను, పశువులా ప్రవర్తించాను కాదు, బొత్తిగా అనాగరికుణ్ణైపోయాను అని. ఆమె అన్నది, నాగరికత మాట ఎలా ఉన్నా అతను నీకంటే బలవంతుడు. అతను ఉఫ్మంటే ఎగిరిపోతున్నట్టున్నావు నీవు. అతను గట్టిగా నాలుగు బాదితే ఏమైపోయేవాడవు నీవు?
నీకేమైనా అయితే ఇంకేముంది అనే భయంతో నా గుండెలు దడదడ కొట్టుకున్నాయి. ఆ గుండెదడ ఇంకా తగ్గలేదు అని ఇప్పటికీ ఆశ్చర్యపోతాను నేను, ఎందుకలా ప్రవర్తించాను అని. అన్నాళ్ల సంస్కారం ఏమైపోయిందో. అలా నన్ను నేను మరిచిపోవడం ఒక తుడువరాని మచ్చగా భావిస్తాను ఇప్పటికీ నేను. అలా నన్ను నేను మరిచిపోవడం ఒక తుడువరాని మచ్చగా భావిస్తాను ఇప్పటికీ నేను. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరాదే ఓ మనసా, తళుకు జక్కుల ముద్దుబెట్టు కౌసల్య మును తపమేమి చేసెనో తెలియ, దశరథుడు శ్రీరామరారయని బిలువ మును తపమేమి చేసెనో తెలియ, తనివార పరిచర్య సేయ సౌమిత్రి మును తపమేమి చేసెనో తెలియ, తన వంట జనజూచియుప్పొంగ కౌశికుడు తపమేమి చేసెనో తెలియ, తాపమణగి రూపవతి యౌటకహల్య తపమేమి చేసెనో తెలియ, త్యాగరాజాప్తయని పొగడ నారదమౌని తపమేమి చేసెనో తెలియ. బెజవాడలో దాసువారింటి పెళ్లిలో బెంగుళూరు తాయి పాడుతోంది ఎంతో చక్కగా. అప్పుడెప్పుడో మద్రాసులో వినిన బెంగుళూరు నాగరత్నం పాట, ఆ తరువాత బెంగుళూరులో విని ఆనందించిన తిరువాలూరు రాజాయి పాట జ్ఞాపకం వచ్చాయి ఈ పాట వింటూ ఉంటే. అదొక వింత వాతావరణంలోకి తీసుకుపోతుంది ఇటువంటి గానము మనలను. శబరి వంటి ఎంతో మనఃపూర్వకమైన భక్తిభావము, గంగాజలము వంటి ఎంతో స్వచ్ఛమైన సంగీత భావము ఉంటాయి ఈ బాణిలో. ఇటువంటి ప్రతిభ విశేష సంగీత సాధన వలన మాత్రమే రాదు, ఆత్మశుద్ధి కూడా ఉండాలి. తళుకు జక్కుల ముద్దుబెట్టు కౌసల్య అనినప్పుడు, అహల్య తపమేమి చేసెనో అనినప్పుడు గాయకి ఒక్క క్షణం కండ్లు మూసుకుంటుంది. సంగీత పారవశ్యం చేత కాదు, భక్తి పారవశ్యం చేత. కౌసల్య, అహల్య ఆ నిమిషం ఆమె హృదయ వీధిని సాక్షాత్కరిస్తారు. దాసువారి సంప్రదాయం నాకు చాలా ఇష్టం. దాసు త్రివిక్రమరావు ఎంతో పెద్ద మనిషి. అతని సోదరులు అటువంటివారే, ఎంతో మర్యాదస్తులు. ఆ రోజుల్లో వారి ప్రెస్ బాగా పనిచేస్తోంది. లాభనష్టాలు ఎలా ఉన్నా చేసే పని శ్రేష్టంగా ఉండాలనే వారి యత్నము నాకు ఎంతో నచ్చింది.
డిటి రావు ఇంగ్లీషు వారపత్రిక నడుపుతున్నారు కొన్నాళ్లుగా. ఆ పత్రికలో నేను నా రచన కూడా ఒకటి ప్రకటించాను. పాట వింటూ ఒక్కసారి చుట్టూ పరికిస్తే చాలామంది నాకు తెలిసిన వారే కనిపించారు. సర్కారు ఉద్యోగస్తులు, రైల్వే ఉద్యోగస్తులు, పురప్రముఖులు అందరితోనూ కిటకిటలాడుతోంది ఆనాటి గానసభ. ఊళ్ళో ఉన్న లాయర్లందరూ వచ్చారు. వీరిలో పాట వినేవారు కొందరు, ఆనాటి కోర్టు విశేషాలను ఆసక్తితో చర్చించుకునేవారు కొందరు, ఈ కబురు ఆ కబురు చెప్పుకుంటున్నవారు కొందరు. ఉన్నట్టుండి సభలో అలజడి బయలుదేరింది. డిటి రావు ఎవరో అతిథులను తీసుకువచ్చి కూర్చోబెట్టారు ముందరి వరుసలో. ఎవరో కారు, గుడిపాటి వెంకటచలము ఆయన పిల్లలు వచ్చారు. కాని వారితో కూడా 14 ఏళ్ల అమ్మాయి ఉన్నది. గిరజాల జుత్తు, లేత గులాబీ రంగు లంగాపైన సరిగ పువ్వులు తాపిన ఆకుపచ్చ ఓణి. అందరి దృష్టి ఆమె వైపే వెళ్ళింది. ఆ వచ్చినవారు ఎవరని. వెంటనే నా పక్కనే ఉన్న ఒక లాయర్ అన్నారు, జ్వాలా పార్టీ నోయ్ అని కాస్త హేళనగానే. ఆ మాటకు తత్తిమ్మా లాయర్లు అందరూ వింతగా నవ్వారు. ఆ లాయర్ ఈసారి నా వైపు చూస్తూ నేను వినలేదేమోనని మరింత గట్టిగా మళ్ళా అన్నాడు, జ్వాలా పార్టీ అని. ఆయన మిత్రుడు మరీ గట్టిగా నవ్వారు. అందరూ నా వైపే చూస్తున్నారు, నేనేదో తప్పు చేసినట్టు. కాని ఇలా వారు నన్ను వెంకటచల బృందంలో ఒకనిగా భావించి హేళన చేయ యత్నించినా వెంకటచలంతో నన్ను కలపడం నా మటుకు నేను గౌరవంగానే భావించాను. చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను. ఆ లాయర్లలో కొందరు నా స్నేహితులే. వెంకటచలానికి మాత్రం ఈ ప్రసక్తి లేదు. రామభక్తుడు, గానప్రియుడుగా అతను పాట వింటున్నాడు ఎంతో ఆసక్తితో. వెంకటచలం బృందాన్ని అలా జ్వాలా పార్టీ అనడానికి కారణం ఆ రోజుల్లో వెంకటచలం ప్రోత్సాహంతో ముద్దుకృష్ణ ప్రచురిస్తున్న జ్వాల అనే వారపత్రిక. జగమెరిగిన యోధుడు ముద్దుకృష్ణ. వెంకటచలం ధోరణిలోనే సాహిత్యంలోనూ తద్వారా సంఘంలోనూ విప్లవం తీసుకురా ప్రయత్నిస్తున్నాడు. తరతరాల నుంచి మనలో పాతుకుపోయిన మూఢ విశ్వాసాలను రూపుమాపాలనే అతని దీక్ష. బెర్నార్డ్ షా, ఇబ్సెన్ వంటి వారు తమ రచనల ద్వారా అక్కడ సాధించగలిగిన మానసిక పరివర్తనాన్ని తను ఇక్కడ కొంతవరకైనా సాధింపవచ్చునని అతని ఆశ. ఈ పరివర్తనం రావాలంటే ప్రప్రథమంగా జనులు అతి కాంక్షతో ఆరాధిస్తున్న కొన్ని కొయ్యబొమ్మలను నిర్దాక్షిణ్యంగా పగులగొట్టాలి అని అతనికి తోచినట్టుంది. అటువంటి పనికి పూనుకున్నట్టు కనిపిస్తుంది జ్వాల చదువుతూ ఉంటే. ఆ రచనల ద్వారా ఎంతో కొంత అలజడి కలిగింది. ఈ యత్నానికి వెంకటచలం సానుభూతి, సహాయము ఉండబట్టి పత్రిక నడిచినన్ని నాళ్లు బెజవాడలోనూ తెలుగుదేశంలో మరికొన్ని ప్రాంతాల్లోనూ చదువుకున్నవారు ఏ నలుగురు కలిసినా జ్వాలను గురించిన తర్కమే సాగుతూ ఉండేది.
ఈ కొయ్యబొమ్మలను పగులగొట్టే విసురు సత్యహరిశ్చంద్రునిపై తగిలింది ఒక సంచికలో. ఏకాంకికగా వెలువడ్డ ఈ నవీన హరిశ్చంద్ర నాటికలో అతి చమత్కారంగా చిత్రించారు. ఇక్ష్వాకుల నాటి ఆశయాలు నేటి ప్రాక్టికల్ దృక్పథానికి ఎంత దూరమైపోయినది. చంద్రమతి సత్యకీర్తి సంప్రదించుకొని లోహితాస్యుని చేత హరిశ్చంద్రుని పైన మైనర్ వ్యాజ్యం వేయించేటంతటి ఆధునికంగా ఉన్నది ఈ రచన.
Akashvani Adilabad 100.2 FM, మనస్సు నిండా.